హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఆవకాయ అయితే చూపించబోతున్నానండి. వన్ వీక్ బ్యాక్ ఆవకాయ పెట్టాను నేను. కేవలం 2 మామిడికాయలతోనే ఆవకాయ పెట్టాను. అదే ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు కూడా చూపించబోతున్నానండి. ఫస్ట్ అయితే మామిడికాయలు శుభ్రంగా కడిగేసుకుని తడి అస్సలు లేకుండా తుడుచుకోవాలి. ఇప్పుడేమో స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆవాలు లైట్గా అట్లా ఫ్రై చేసుకుంటున్నాను. ఎండ వస్తే ఎండలో అయినా పెట్టుకోవచ్చు, కాకపోతే మాకు బెంగళూరులో సరిగ్గా ఎండ రావడం లేదు. అది వేరే ఎండలో పెట్టాలంటే నేను పైకి వెళ్ళాల్సి వస్తుంది, నాకు కింద సరిగ్గా ఎండ రాదు. మేము గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాము కాబట్టి నేను స్టవ్ మీద ఇలా ప్యాన్లో ఊరికే జస్ట్ అలా వేడికి ఉంచాను అంతే. అంతేకాదండి, నాకు ఒక ఆంటీ చెప్పారు, ఇలా లైట్గా వేడి చేస్తే బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది ఊరగాయ అని చెప్పి. అందుకనే నేను అప్పటి నుంచి ఇలానే చేస్తాను. ఇంకా అదే ప్యాన్లోనే ఒక్క స్పూన్ మెంతులు వేసుకుని ఊరికే ఆ వేడికి వేసాను, స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. తర్వాత తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నానండి. ఇవి చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇంక ఇక్కడేమో అవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఇంకా మామిడికాయలు కోయడానికి అయితే కూర్చున్నాను. మామిడికాయ కట్ చేసిన తర్వాత పైన ఇలా ఒక వైట్ లేయర్లా ఉంటుంది కదండి, అది కూడా నీట్గా తీసేసుకోవాలి. నేను ఇక్కడ అదే తీసేస్తున్నాను. ఆల్రెడీ ఒక కాయ అయితే కట్ చేశాను. ఫస్ట్ చాక్తో కట్ చేద్దామని చూశాను కానీ అస్సలు కుదరలేదు. ఇంకా తర్వాత కత్తిపీటతో అయితే కట్ చేశాను.
ఈ టెంకలు చాలా గట్టిగా ఉన్నాయండి, తొందరగా కట్ చేయడానికి కుదరలేదు.
ఇక్కడైతే ఇంకా కత్తిపీటతోనే నేను ముక్కలన్నీ కోసేసాను. చూసారా, ప్రతి ముక్కకి ఒక టెంక కొంచెం కొద్దిగా ఉండాలండి, ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోవాలి ముక్కలైతే. నేనైతే ఇంకా కొద్ది 2 కాయలే కదా, కొద్దిగానే అవుతుందని చెప్పి గిన్నెతో అయితే కొలుచుకోలేదు, ఒక గ్లాస్తో అయితే కొలుచుకుంటున్నాను. అంటే మనం ఉప్పు కారం ఇవన్నీ వేసుకోవడానికి మెజర్ చేసుకోవడానికి గ్లాస్ అయితే కరెక్ట్గా ఉంటుంది కదా అని చెప్పి నేను ఈ గ్లాస్ తీసుకున్నాను. ఇంకా 2 గ్లాసులు అయిన తర్వాత ఒక 4 ముక్కలు ఉన్నాయంతే, అవి అయితే డైరెక్ట్ వేసేసాను, ఏం కొలసలేదు. ఇంకా ఆ 2 కాయలు కట్ చేస్తే ఇన్ని ముక్కలు అయితే అయ్యాయి. ఇంక ఇవి తిరిగి అదే నాప్కిన్ మీద ఇది కట్ చేసిన తర్వాత ఈ కట్ చేసేటప్పుడు రసం వస్తుంది కదా, అది కూడా నేను నాప్కిన్ అయితే తుడిచేసానండి. తుడిచేసి కొలుసుకున్నాను నేను గ్లాస్తో. ఇంక ఇప్పుడేమో 2 గ్లాసులు మామిడి ముక్కలు అయ్యాయి కదా, పావు వంతు అనమాట. పావు గ్లాస్కేమో కారం వేసుకున్నాను, సేమ్ ఇదే మెజర్మెంట్స్తోనే. ఇంక ఇదేమో ఆవ పిండి, ఆవాలు మిక్సీ పట్టిన పిండి అనమాట. ఇది కూడా సేమ్ అంతే, పావు వంతు.
ఈ ఆవపిండి ఏమో మిక్సీ పట్టిన తర్వాత ఇలా వెడల్పు ప్లేట్లోకి వేసుకున్నానండి. మిక్సీ పడితే ఆవిరి వస్తుంది కదా వేడికి, అది కూడా చెమ్మ తగ్గిపోతుంది కదా అని చెప్పి ఇలా వెడల్పు ప్లేట్లో వేసుకున్నాను. వెడల్పు ప్లేట్లో వేసుకుని నేను ఇవన్నీ కట్ చేసుకునే లోపు అవైతే కొంచెం వేడైతే తగ్గింది. ఇంక ఇప్పుడు ఆవపిండి వేసేసాను. ఇంకా సాల్ట్, ఇదేమో హిమాలయ పింక్ సాల్ట్ అనమాట. ఇది కూడా సేమ్ పావు వంతు వేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్ ఏమో మెంతిపిండి, ఇది కొద్దిగానే ఉంది కదా, మిక్సీ జార్లో అయితే మెదగలేదు, అందుకని చిన్న రోల్ ఉంది నా దగ్గర, దాంట్లో అయితే దంచాను. మెంతిపిండి అయితే ఒక పావు స్పూన్ వేసింటాను అంతేనండి, కొద్దిగా కదా పచ్చడి. ఇప్పుడైతే ఇవన్నీ కలిసేలాగైతే కలుపుకుంటున్నాను. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకైతే చిల్లుల్లిపాయలు పొట్టు తీసేసుకొని పెట్టుకున్నాను. పెద్దదైతే ఒకటి ఉంటుంది, లేదా చిన్నవైతే ఒక రెండు వేసి అందాసుగా వేసుకున్నానండి. ఇవి ఇన్నని కొలత ఏం లేదు, తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు అంతే. ఇంకొక గిన్నెలో అయితే ఆయిల్ వేసుకొని ఆయిల్లో ముంచుకొని ముక్కలు, మామిడికాయ ముక్కలు అయితే ఈ కారంలోకి వేసేస్తున్నాను. ఇలా చేస్తే ముక్క తొందరగా మెత్తబడకుండా ఉంటుంది. ఇంక ఇలానే మిగిలిన ముక్కలన్నీ నూనెలో ముంచేసి తర్వాత ఇందులోకి అయితే వేసేసుకున్నాను కారంలోకి. ముక్కలన్నీ వేసేసిన తర్వాత ఇంకా ఆయిల్ అంతా చేతికుంది కదా, చేతులు కడుక్కునేసి మళ్ళీ శుభ్రంగా తుడుచుకునేసి ఇంకా కారం అంతా ముక్కలకి పట్టేలాగైతే కలుపుకుంటున్నానండి ఫస్ట్. ఇంక ఇప్పుడు అదే ఆయిల్ ముంచి పెట్టుకున్నాను కదా, ఆ ఆయిలే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. నేను ఈ గిన్నెలో తీసుకున్న ఆయిలే నాకు కరెక్ట్గా సరిపోయిందండి పచ్చడికి సరిపడా. నేను ఇంక ఎక్స్ట్రా అయితే ఏం వేయలేదు. ఈ గిన్నెలో ఉండే ఆయిలే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఇంకా చివరిగా వేసేసానంతా. ఇదంతా చేత్తో అయినా కలుపుకోవచ్చండి, నేనైతే గరిటతో కలుపుతున్నాను. ఎందుకంటే నాకు చెయ్యి తర్వాత చాలా మంట పుడుతుంది, 2 రోజులు అయినా తగ్గదనమాట. అంతా ముక్కలకు పట్టేలాగైతే నీట్గా కలుపుకున్నాను. మనం ఇప్పుడు టేస్ట్ చేస్తే మాత్రం కంపల్సరీగా చేదే వస్తుందండి, ఫస్ట్ రోజు అలానే ఉంటుంది.
ఇంక ఇలా మామిడికాయలు ముక్కలు మునిగేలాగా ఇలా చేసేసుకొని ఇంకా మూత పెట్టుకొని 3 రోజుల వరకు అయితే ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇదేమో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను అంతా ఒకసారి అయితే కలిసేలా కలుపుకుంటున్నాను. మనం వేసిన పొడులన్నీ కింద ఉండిపోతాయి, ముక్కలు మాత్రం పైన ఉంటాయన్నమాట. రోజుకు 2 సార్లు అయితే ఇలా కలుపుకోవాలండి, మార్నింగ్ ఈవినింగ్. ఇలా 3 రోజులు కలుపుకునేసి ఇంకా 3 రోజులు బాటిలింగ్ చేసేసుకోవడమే. మూడో రోజుకైతే రెడీ అయిపోతుంది. ఉప్పు తక్కువ తినేవాళ్ళు కాస్త చూసుకొని వేసుకోండి, కావాలంటే తగ్గించుకోవచ్చు, వేసుకోవచ్చు కావాలంటే, ఎక్కువైతే కష్టము. కానీ నేను తీసుకున్న మెజర్మెంట్స్ అయితే కరెక్ట్గా సరిపోయాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది, స్మెల్ అయితే సూపర్గా ఉంది. ఇంక ఇది మూడో రోజు అయితే ఇలా వచ్చింది. ఇంకా నేను బాటిల్లోకి వేసేద్దామని చెప్పి ఇంత కలుపుకుంటున్నాను ఫైనల్గా. చూడండి ఎంత బాగుందో, మంచి కలరు, మంచి టేస్ట్, స్మెల్ అయితే సూపర్గా ఉంది. నా దగ్గర లాస్ట్ ఇయర్ చేసింది ఉంది ఆవకాయ, ఒక డబ్బాకు ఉందన్నమాట. సరే ఇప్పుడైతే కొత్త సంవత్సరం కదా, మామిడికాయలు ఇప్పుడే కదా వస్తాయి, మళ్ళీ మధ్యలో కావాలంటే దొరకవు అని చెప్పి నేను ఇంకా కొద్దిగా అయితే చేస్తున్నాను. అలాగే తక్కువ క్వాంటిటీలో చేసుకునే వాళ్ళకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది కదా అని చెప్పి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. అంటే పచ్చడి పెట్టడం రాని వాళ్ళు కరెక్ట్గా ఈ మెజర్మెంట్స్తో చేసుకున్నారంటే పక్కా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక నా వీడియోస్ని అయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అయితే నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా బాటిల్లోకి అయితే వేసేసానండి అంతా. ఇంక ఇదే గిన్నెలోకి వేడన్నం కొద్దిగా తీసుకొని పక్కన పెట్టుకున్నాను కలిపి పెడదామని. మా పిల్లలు వెయిట్ చేస్తూ ఉన్నారు ఎప్పుడెప్పుడు కలిపి పెడతానా అని. ఇంక ఈ పచ్చడి గిన్నెలోకే అన్నం వేసేసి కలిపి అయితే మా పిల్లలకి తినిపించాను. మా పిల్లలు అయితే అమ్మ నాకు ఫస్ట్ నాకు ఫస్ట్ అని వస్తున్నారు. మా చిన్నమ్మాయి వీడియో తీస్తుంది, దానికైతే అలానే తినిపించాను, కిందంతా సల్లేసింది. ఓకేనండి, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అన్నది అయితే నాకు కామెంట్ చేసి చెప్పండి.